హాయ్ ఫ్రెండ్స్ చెప్తారు కదా మేము వినాయకుని వేసుకొని తొమ్మిది రోజులు ఉంచుకున్నాం ఇవాళ లాస్ట్
అరే తొందరగా
ఎర్ర
రోజు నిమజ్జనానికి అన్ని కొబ్బరికాయ కొట్టినాం ఇప్పుడు తీసుకపోయి నిమజ్జనం చేస్తాం మేము
ఉమ్. జర.
హారతి ఇస్తున్నాం హారతి అయ్యో
ఇవాళ ఇప్పుడు ముట్టిస్తున్నాం ఓ ఘోరంగా ఆడుతుంది
చూడండి హారతి
మేము ఇప్పుడు హారతి ఇస్తున్నాం అందరికి తీసుకోవాలి తొందరగా
హరిది తీసుకుంటున్నాం ఏ, తొందరగా తీసుకోరా కలుగుతుంది
ఏ जय गणेश महाराज की
లడ్డు కాలా
జై
बाबा सबका दुख दूर करने वाली.
జై బాబా గణేష్ మహారాజ్ కే జై.
ఇది చూడు మామ ఇది చూడు.
పెట్టుకుని ఇక్కడ పెట్టుకుని
ఇది చూడు ఇది చూడు.
చేతులు వణుకుతున్నాయి.
మోర్యా రే బప్ప మోర్యా రే.
బాబా మోర్యా రే
గణపతి బప్పా
ఆగు, ఆగు, ఆగు.
మోర్యా
గణపతి బప్పా
ఆగు, ఆగు, ఆగు. ఇటు చూడు రాదా నువ్వు చేదిరా నువ్వు చేది నువ్వు చేది
మోర్యా తులసా మల్సా
గణపతి బప్పా గణపతి బప్పా
రాదు ఫోటో ఫోటో రెడీ
మోర్యా
ఓ గణపతి బప్పా
మంచిగా చూడు మంచిగా చూడు
మోర్యా మోర్యా తులసా మల్సా మోర్యా తులసా మల్సా మోర్యా
ఓ గణపతి బప్పా ఓ తులసా మలసా తులసా మలసా తులసా మలసా గణపతి బప్పా జై గణేశ
ఆ మొత్తానికైతే మా వాళ్ళు మట్టి వినాయకుని బాయిలేయడానికి వస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
జై
జై జై గణేశ.
చూడండి గణపతిని చూడండి.
మీరు పిల్లలు ఇట్రా.
గణపతిని చూడండి, నిమజ్జనం చేస్తున్నాం. మా మా బావిలో నిమజ్జనం చేస్తున్నామండి.
వావ్
గడి కట్ సైడ్ పోయి చూడు పోరు.
తదే పూలి అది బా
వక్రతుండాయ వక్ర పూజ చేసి ని- నిమజ్జనం చేస్తాం
మమ్మీ ఎడుచు కొడుతుంది కరెంట్ వైర్ దగ్గరే.
పూజ చేసి బాయిలెత్తే చలవత్తదట
ఇట్రా ఇటు సైడ్ రా ఇటు సైడ్ రా.
గణపతి బప్ప గణపతి బప్ప
మోర్యా మోర్యా
ముక్కులు అందరు ముక్కులు జై బోలో గణేష్
గణపతి బప్ప
ముక్కురి
మహారాజ్ కి
గణపతి బప్ప
ముక్కు.
మోర్యా
మొక్కురే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై
జై
చూసారా గణపతి బప్ప
మోర్యా
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మోర్యా పప్ప మోర్యా రే పప్ప మోర్యా రే పప్ప
మోర్యా రే బప్ప మోర్యా రే రాధమ్మ ఎట్లా అనిపిస్తుంది రాధా నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు రాధమ్మ.
సూపర్ అనిపిస్తుంది. మీరు దయ్యర్రే మంచిగా చేసుకొని అయ్యర్రే మస్తు.